ఇందాకమ్మ మీరు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా అన్నారు. సెవెన్ ఇయర్స్ నుంచి సేవ చేస్తూ ఓల్డ్ సిటీలో సేవ చేస్తున్నారు.
ఓల్డ్ సిటీలో అమ్మ
నేను ఇంతకు ముందు కూడా మీ నుండి నేను విన్నాను, సంవత్సరం నుండి కూడా నేను గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాను అని. అక్కడ ఉన్న వారి సమస్యలు నేను బయటకు తీసుకొస్తాను. ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఓల్డ్ సిటీలో?
తల్లి చెప్పుకుంటూ పోతే చాంతాడు అంటే పోతూనే ఉంటుంది. కానీ మీకు ముఖ్యంగా నేను కొన్ని గట్టిగా చెప్తాను.
మెయిన్ అక్కడ ఉన్న సమస్యలు పబ్లిక్కి కూడా తెలియాలి కదా.
ప్ర ప్రప్రథమంగా నేను హైందవులు, గుళ్ళు, ఆ గోపురాలు అక్కడ ఉండే వాళ్ళని సంరక్షించుకోవడం, అంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం, ఇల్లీగల్ ఆక్యుపెన్సీని ఆపేయడం. రెండోది, ముస్లిం పస్మంద బీదరికంలో ఉన్న ఆడవాళ్ళకి నేను ప్రత్యేకంగా గెలిచిన తర్వాత మోదీ సర్కారుకు విజ్ఞప్తి పెట్టుకున్నాను, నిర్ణయించుకున్నాను, విజ్ఞప్తి పెట్టుకుంటాను వారికి ఏంటంటే, వీరికి కనీసం వీళ్ళని ఓబీసీలలో వేసి పస్మందా స్త్రీలను వాళ్ళకు దయచేసి ఒక ఇరవై ఐదు ఇరవై ఏడు పర్సెంట్ వాళ్ళకి దయచేసి మీరు కల్పించండి అయ్యా రిజర్వేషన్ అనేది ఒకటి బతిమలాడడం. ఇంకోటి ఏంటి అని అంటే, ఆ ట్రిపుల్ తలాక్ బాధితులు ఆ మిడిల్ ఈస్ట్ నుంచి పాపం ఎన్నో వివాహాలు చేసుకొని ఆ ఊనమైపోయి ఆ బాధతో వచ్చిన స్త్రీలకి సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, అంటే social, economical, moral justice and support ఇవి ఇప్పించడం వాళ్ళకి. విపరీతమైన చైల్డ్ లేబర్ తల్లి ముందది నిర్మూలించడం. మదార్సాలలో మద్రాసాలలో ఇవేవి కూడా మీకు లోకల్ వక్ఫ్ బోర్డు నుంచి వీళ్ళకి సపోర్ట్ దొరకట్లేదు. ఒకవేళ లోకల్ వక్ఫ్ బోర్డు నుంచి వీళ్ళకి సపోర్ట్ దొరకకపోతే లోకల్ వక్ఫ్ బోర్డుతో వీటిని మాట్లాడము. ఒకవేళ వీళ్ళకైనా సహకరించకపోతే వీళ్ళకి సెంట్రల్ వక్ఫ్ బోర్డు ద్వారా వీళ్ళకి న్యాయం చేకూర్చడం. ఆడపిల్లలకు మగపిల్లలకు చక్కటి చదువులు చదువుకోవడానికి స్కూళ్ళు, కాలేజీలు, హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినవి స్థాపించే ప్రయత్నం చేయించడం. రోడ్లు, క్లెన్లీనెస్, డ్రైనేజ్, సూయేజ్ రిపేర్స్ ప్రాపర్గా ఉండడం. సందులు గొంతులుగా ఉన్న రోడ్లని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా కాస్త వెడల్పు ఎలా చేయాలనేది ఆలోచన.
వాళ్ళు దానికి పర్మిషన్ ఇవ్వరు కదా, ఒక్క ఇటుకను కూడా అక్కడ నుంచి కదల్చలేరు అనేది ఒక నానుడి ఉంది, మనకు వింటూ ఉంటాం. ఈ ముస్లిం సోదరులు అక్కడ ఉన్న దాన్ని ఒక్క ఒక ఇటుకని కాదు కదా, ఒక కనీసం ఒక మట్టిని కూడా తాకనివ్వరు అక్కడ అనేసి.
కానీ మనకి రోడ్ నంబర్ పదహారు, సారీ పిల్లర్ నంబర్ పదహారు సైదాబాద్లో చంచల్గూడ ఫ్లైఓవర్ని మాత్రం రెండు వందల సంవత్సరాల ఆంజనేయ స్వామిని గుడిని మాత్రం కూలగొట్టేస్తారు వీళ్ళు స్టీల్ స్ట్రక్చర్ వేసి.
దానికి వాళ్ళ దగ్గర అది మే- మా <chuckles> ఇంకా వాళ్ళకి ఛాన్స్ అయిపోయిందంటారా?
ఇంకా ఇంకా వినేది లేదమ్మా, వినేది లేదు తల్లి. ఇంకా అయిపోయింది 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 చాలా అయిపోయింది, నలభై సంవత్సరాలు అయిపోయింది. ఇంకా వాళ్ళ మాట వినేది లేదు, వినే ఉద్దేశం మనకి లేదు. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఏం జరగాలో అది జరుగుతుంది. మన ఆడపిల్లల్ని సంరక్షించుకోవడం జరుగుతుంది, వాళ్ళ ఆడపిల్లల్ని సంరక్షించుకోవడం జరుగుతుంది, ప్రతి స్త్రీకి న్యాయం జరుగుతుంది. అక్కడ ఎన్నో చేనేత కార్యక్రమాలు రావాలి, కాటేజ్ ఇండస్ట్రీస్ రావాలి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ రావాలి, ఉద్యోగాలు ఇవ్వబడాలి. మీకు చూడమ్మా, దేశం వ్యాప్తంగా పోయిన సంవత్సరం నాస్కామ్ వాళ్ళు మీకు ఒక ఇది ఇచ్చారు, రిపోర్ట్ ఇచ్చారు. భారతదేశం మొత్తంలో మీకు కంప్యూటర్ జాబ్స్ అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ వంద శాతంలో నలభై శాతము హైదరాబాద్లోనే నిండుతాయి మీకు. హైదరాబాద్ అంటే ఏంటి? తెలంగాణలో ఉన్న హైదరాబాద్ అనే క్యాపిటల్ సిటీ. కానీ అందులో పాత బస్తీ అనే లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఒకటి రెండు పర్సెంట్ కూడా నిండదు మీకు అక్కడ. ఏమిటమ్మా అది? తెలంగాణ హైదరాబాద్ క్యాపిటల్ సిటీ నడు బొడ్డులో ఉన్న ఒక కాన్స్టిట్యుయెన్సీ దౌర్భాగ్యం అదే అదండి. అక్కడ కింద ఎనిమిది రెట్లు ఎక్కువ ఉంటుంది బయట మీకు భూమి ఖరీదు. అంటే దాన్ని బట్టి అర్థం అవట్లేదా తల్లి వాళ్ళు ఎంత వెనకబడి ఉన్నారు. ఎనిమిది రెట్లు ఎక్కువ అంటే ఎన్ని రెట్లు ఎన్ని లేవు వాళ్ళకి అక్కడ. చదువా ఏమి, ఒక వైద్య సదుపాయమా, ఏమీ లేవు, అన్నీ చెయ్యవలసిందే వాళ్ళకి.